Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ysrcp కార్యాలయంలో మరియు తాలూకాలోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి మంత్రి అంబటి రాంబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సత్తెనపల్లిలోని ysrcp కార్యాలయం నుంచి డప్పు చప్పుళ్లతో వచ్చి తాలూకా సెంటర్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముప్పై మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రిగా, భారత ఉప ప్రధానిగా దేశంలో ప్రజారాజ్య నిర్మాణానికి నిరంతరం కృషి సాగించి మొదటి శ్రేణి పార్లమెంటేరియన్గా నిలిచిన మహోన్నత వ్యక్తిత్వం, వరుసగా ఎనిమిది సార్లు లోక్సభకు ఎన్నికైన జగ్జీవన్ రామ్ను స్మరించుకోవడం అంటే భారతదేశ స్వాతంత్రం సామాజికోద్యమ ప్రాంగణాన జరిగిన ఉప్పొంగిన సమరోజ్వ సమున్నత ఘట్టాలను గుర్తు చేసుకోవడమే అని అన్నారు.